చేద్దాం. దేవుడు ఎందుకు హెచ్చరిక చేస్తున్నాడో తెలుసా? దేవుని యొక్క రాకడ అతి సమీపంగా ఉన్నది. యేసుక్రీస్తు రాకడ అతి సమీపంగా ఉన్నది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పుడు ఏమైతుందా, ఏమి జరుగుతుందా, ఎవరికి అర్థము కాని రీతిగా న్యూస్ ఛానల్స్ వస్తున్నాయి. కారణం ఏమిటంటే, దేవుని పిల్లలారా వినండి జాగ్రత్తగా, 1861వ సంవత్సరములో అబ్రహం లింకన్ గారు ఏ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని చేతబట్టుకొని అమెరికా అధ్యక్షుడిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారో, అదే బైబిల్ను చేతబట్టుకొని ప్రపంచ దేశాలన్నీ కూడా ఇష్టమున్నా ఇష్టము లేకపోయినా చూస్తూ ఉండగా, ఈ రోజు నేను బ్రతికున్నానంటే, ఈ రోజు నేను అమెరికా అధ్యక్షుడిగా నిలబడినానంటే, ఈ రోజు అమెరికా అధ్యక్ష పదవిలో సీట్లో నేను కూర్చున్నానంటే, ఈ రోజు నేను ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నానంటే, నేను ప్రమాణ స్వీకారం చేయక ముందుగానే, నేను ఎలక్షన్ లో నిలబడినప్పుడే, నేను ప్రెసిడెంట్ గా కాకముందే ఎందరో మూర్ఖులు, ఎందరో దుర్మార్గులు, ఎందరో మతోన్మాదులు నన్ను చంపాలని చూశారు. అయితే నా ప్రభువు నన్ను బ్రతికించాడని చెప్పారు అమెరికా అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ గారు. ఆ ధైర్యం ఎవరికైనా ఉన్నదా అంటే దేవుడు ఆయనకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అబ్రహం లింకన్ గారు ఏ బైబిల్తోనైతే ప్రమాణ స్వీకారం చేశారో అదే బైబిల్ను చేతబట్టుకొని ఆ యొక్క డొనాల్డ్ ట్రంప్ గారి యొక్క తల్లి గారు ఇచ్చినటువంటి బైబిల్ను చేతులు పట్టుకొని ప్రమాణ స్వీకారం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రపంచమంతా దేవుడు మీకు టీవీలు ఎందుకు ఇచ్చిండో తెలుసా? సినిమాలు చూసి, సీరియళ్ళు చూసి మీ జీవితాలు, మీ బ్రతుకులు నాశనం కావడానికి కాదు. వార్తలు చూడండి. హల్లెలూయా. ప్రపంచమంతా అల్లకల్లోలమైపోతుంది. 260 సంవత్సరాల, 2060 సంవత్సరాల క్రితమే బైబిల్లో ఏ ప్రవచనాలైతే రాయబడి ఉన్నాయో ఆ ప్రవచనాలన్నీ కూడా డొనాల్డ్ ట్రంప్ గారి ద్వారా దేవుడు నెరవేర్చబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పిల్లలారా ఆలోచన చేద్దాం. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు అమెరికా అధ్యక్ష పదవిలోకి వచ్చాడు. ఆయన అన్ని కూడా బైబిల్లో ఏదైతే ఉన్నాయో అవే మాట్లాడుతూ ఉన్నాడు. చాలా డేర్నెస్ గా, ఎవరికి భయపడకుండా, ఎవరికి లొంగకుండా, ఎవరికి జడియకుండా సవాలు చేస్తూ ఉన్నాడు. కారణం ఏమిటంటే దేవుడే ఆయనకు ధైర్యం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన కనుక ఇలాగే మాట్లాడుకుంటూ పోతే, నేను యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ ఉన్నాను, వీలుంటే చూడండి మీరు, యూట్యూబ్ ఛానల్ వస్తుంది నాది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, వినండి జాగ్రత్తగా. ఆయన ఏమన్నాడంటే, గాజాపై ట్రంప్ కన్ను పడింది. ఏమిటి గాజా అని ఆలోచన చేస్తే, ఆ గాజా ఆ భూమి పుట్టినది మొదలుకొని ఆదాము కాలము నుండి నేటి వరకు ఉన్నటువంటి గాజాను దేవుడు ఏమన్నా, ఆ డోనాల్డ్ ట్రంప్ గారు ఏమన్నారో తెలుసా? గాజా నా స్వాధీనంలో తీసుకుంటా అన్నాడు. గాజా అంటే ఎవరో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలకు వ్యతిరేకమైన జనం. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ముస్లిం కంట్రీస్ వాళ్ళది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పిల్లలారా, గాజాను స్వాధీనంలోకి ట్రంప్ గారు తీసుకుంటున్నారు అంటే ఏం జరుగుతుందో తెలుసా? ప్రపంచ యుద్ధం స్టార్ట్ కాబోతుంది. దేవుని వాక్యం ఏదైతే సెలవిస్తుందో అది నెరవేర్చబడబోతుంది. ఒక రోజు రాబోతుంది.